నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వంపై జగన్మోహన్ రెడ్డి కుట్రలకు Supreme Court లో చెక్ పడింది. Supreme Court కూడా నిన్న ఏదైతే జగన్ అండ్ సైకో బ్యాచ్ చేస్తున్నటువంటి కుట్రలపైన ఒకంత సీరియస్ అయినటువంటి పరిణామం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. మరి వైసీపీ చేస్తున్నటువంటి ఈ కుట్రల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్సన్ రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ముఖ్యంగా అధికారంలో ఉన్న 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి మరి రాష్ట్రం మీద కక్ష కట్టినట్టు ఎలాంటి ఒక నిరంకుశ పాలన చేశాడు, ఆ సమయంలో కోర్టుల నుంచి ఎలాంటి మొట్టికాయలు వేయించుకున్నారు, చీవాట్లు తిన్నారు అన్నది మనం చూసాం. అయితే ఇంకా తత్వం బోధపడినట్లు ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత ప్రభుత్వం పైన కక్ష కట్టి ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయడానికి మళ్ళీ అవే కుట్రలు చేస్తూ ఇవాళ Supreme Court లో కూడా చీవాట్లు తిన్న పరిణామాన్ని మనం చూస్తున్నాం. విజయవాడ ఉత్సవం మరి దానిపైన కింది కోర్టు నుంచి Supreme Court వరకు వెళ్ళి హైకోర్టులోనూ చివాట్లు తిన్నారు, అలాగే Supreme Court లో కూడా చివాట్లు తిన్న వైనం, దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విజయవాడ కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలతో పాటు సైమల్టేనియస్గా విజయవాడ ఉత్సవ పేరిట, అంటే మనం కర్ణాటక రాష్ట్రంలో మైసూరు దసరా ఉత్సవాలను చూస్తూ ఉంటాం. భారతదేశ వ్యాప్తంగా ఆ ఉత్సవాలను వీక్షించడానికి టూరిస్టులు తరలొస్తూ ఉంటారు. కర్ణాటక సంస్కృతిని ప్రతిబింబించే రకరకాల కార్యక్రమాలకు అక్కడ రూపకల్పన జరుగుతూ ఉంటుంది, ప్రదర్శిస్తూ ఉంటారు. ఉత్సవాల నిర్వహణ ద్వారా బ్రాండ్ కర్ణాటకని ప్రమోట్ చేసుకుంటూ ఉన్నారు. అలాగే మన దగ్గర కూడా, మన రాష్ట్రంలో కూడా విజయవాడ కనకదుర్గమ్మ వారి శరన్నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారిని దర్శించుకోవడానికి లక్షలాదిగా ప్రజలు తరలొస్తూ ఉంటారు. మరి అటువంటప్పుడు మనం ఎందుకు ఇలా విజయవాడ బ్రాండింగు, రాష్ట్ర బ్రాండింగ్ని ప్రమోట్ చేసుకోకూడదు? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా ఆయన ఏం నమ్ముతారు అని అంటే, కమ్యూనిజం లేదు, క్యాపిటలిజం లేదు, టూరిజమే మిగిలింది అని చెప్పని 1999 ఎన్నికల నాడే ఆయన పదే పదే ప్రజలకు వివరించి చెప్తుండేవారు. టూరిజం వల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఆదాయ వనరులు పెరుగుతాయి. ఇవాళ టూరిజంని మనకి స్థానికంగా ఉన్న వనరుల్ని ప్రమోట్ చేసుకోవడం ద్వారా స్థానిక టూరిస్టులనే కాదు, జాతీయ అంతర్జాతీయ టూరిస్టులను కూడా మనం ఆకర్షించిన పక్షంలో, దానికి కావాల్సిన ఫెసిలిటేషన్ చేసుకున్న పక్షంలో మన రాష్ట్రాన్ని ప్రమోట్ చేసుకోవచ్చు. అలాగే మన యువతకి ఉపాధి కల్పన చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పని హాస్పిటాలిటీ కానీ, రకరకాల ట్రాన్స్పోర్టు, హాస్పిటాలిటీ, టూరిస్ట్ గైడ్లు, ఇట్లా రకరకాల షాపింగ్ పెరుగుద్ది, ఎంటర్టైన్మెంట్కి స్కోప్ ఉంటుంది. మరి చాలామందికి ఉపాధి అవకాశాలు దక్కుతాయి కాబట్టి దాన్ని ప్రమోట్ చేస్తుంటారు ఆయన. దానిలో భాగంగానే ఇప్పుడు విజయవాడ ఉత్సవం సంకల్పించారు. ఈ విజయవాడ ఉత్సవంకి కూడా గొల్లపూడి దగ్గర మచిలీపట్నం ప్రాంతానికి సంబంధించిన వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన ఒక 37 ఎకరాల భూమి, ఎస్ అది వ్యవసాయ భూమి, వ్యవసాయ భూమిని ఒక 50-55 రోజుల కోసం కౌలుకు తీసుకున్నారు, తాత్కాలికంగా లీజుకు తీసుకున్నారు. తీసుకున్నందుకు ఆలయానికి మంచి లీజ్ అమౌంట్ పే చేస్తూ ఉన్నారు. ఆ ఆలయంలో కౌలు చేసుకుంటున్న రైతులు ఉన్నారు. వాళ్ళ వైపు నుంచి ఏదైనా అభ్యంతరం వ్యక్తమైతే దాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. మేము ఈ వ్యవసాయ భూముల్లో వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్నాం కాబట్టి ఇవాళ మా ఉపాధి అవకాశాలు దెబ్బతింటున్నాయి అని చెప్పిన వాళ్ళ వైపు నుంచి ఏదైనా అభ్యంతరం వ్యక్తమైతే దాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. ఇక్కడ ప్రభుత్వం ఆ రైతుల్ని కన్సిడరేషన్లోకి తీసుకొని వాళ్ళ ఆమోదంతో ఆలయానికి లీజ్ అమౌంట్ పే చేస్తూ అధికారికంగా ఒక 50 రోజుల కాలపరిమితికి లీజుకు తీసుకున్నారు ఈ ఉత్సవ నిర్వహణ కోసం అని చెప్పని. ఎగ్జిబిషన్ లాంటిది కండక్ట్ చేస్తూ ఉన్నారు అక్కడ. అలాగే పున్నమి ఘాట్లో నిన్న ప్రకాశం బ్యారేజ్ మీద కిలోమీటర్ పొడవున క్రాకర్స్, పున్నమి ఘాట్లో క్రాకర్స్. అలాగే వాస్తవంగా అయితే ఫ్లడ్ చాలా బాగా ఉంది ఇప్పుడు కృష్ణానదిలో. ఆ ఫ్లడ్ ఎఫెక్ట్ అంతగా లేకుంటే వాటర్ గేమ్స్ లాంటివి కూడా, ఛాలెంజింగ్ గేమ్స్ లాంటివి కూడా పెట్టాలని చెప్పని కూడా ప్రయత్నం చేశారు, వాటర్ స్పోర్ట్స్. కానీ ఈ ఫ్లడ్ మూలాన వాటిని ప్రమాదకరంగా ఉంటుందిలే అని చెప్పని అంత లక్షల క్యూసెక్ల వరద ప్రవహిస్తున్న సందర్భంలో అది అడ్వైజబుల్ కాదు అని చెప్పని వాటిని ఉపసంహరించుకున్నారు. దీనివల్ల ఏం జరుగుద్ది? ఇవాళ దసరా సెలవులకి వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఆంధ్ర ప్రాంత వాసులు విజయవాడ, అటు ఏలూరు, కృష్ణ, గుంటూరు జిల్లా వాసులు స్వస్థలాలకు వస్తారు. ఆ వచ్చే క్రమంలో విజయవాడలో బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయంట, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయంట. మనం కూడా చూసొద్దామని చెప్పని వస్తారు, చూస్తారు, దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అక్కడ జరుగుతున్న కల్చరల్ ప్రోగ్రామ్స్ వాటిల్లో వాళ్ళు కూడా నిమగ్నం అయ్యి ఆస్వాదిస్తారు. స్థానికంగా మన సంస్కృతి ఇది అని చెప్పని ఎక్కడో నగరాల్లో పెరుగుతున్న తమ పిల్లలకి పరిచయం చేస్తారు. అక్కడ జరుగుతున్న షాపింగ్లో ఎంతో కొంత వీళ్ళు పర్చేజ్ చేస్తారు. దాని ఇంపాక్ట్ అక్కడ ట్రేడింగ్కి, వాణిజ్యానికి ఆస్కారం కలుగుతుంది. మరి దీనివల్ల ఎవరికి ఏడుపు అంటే, అందరూ సంతోషంగా ఉంటే, అందరూ సరదాగా సంబరాల్లో పార్టిసిపేట్ చేస్తే ఓర్చుకోలేని జాతి ఒకటి ఉంటుంది. కొంతమంది ఉంటారు. ఎలా అంటే ఇప్పుడు మీ ఊర్లో మీ పక్కింటాళ్ళు మంచి సంబంధం వాళ్ళ అమ్మాయికి వచ్చింది, అది చూసి ఓర్చుకోలేని కుళ్ళిపోతాళ్ళు ఒకళ్ళు ఉంటారు. ఆ పక్కింటాడో ఎదిరింటాడో ఎవడో ఉంటాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మాయికి సంబంధం వస్తే వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేసుకుంటే వీడికి వచ్చే నష్టం లేదు, కానీ వీడు ఓర్చుకోలేడు దాన్ని. అరే వీళ్ళకి ఇట్లాంటి సంబంధం వచ్చుద్దా, ఎట్ట జరుగుద్దో చూస్తా నేనని చెప్పని ఒక ఆకాశరామన్న ఉత్తరం రాస్తాడు వాళ్ళకి. పనిమాల అసలు తిప్పలబడి ఏ ఊరు నుంచి వచ్చారు, సంబంధం ఏంటనేది ఆరా తీసుకొని వాళ్ళ అడ్రస్ సంపాదించుకొని మళ్ళీ వీడి పేరు ఊరు పెట్టడం. అయ్యా మీరు పలానా ఊరు పలానా వాళ్ళింటికి సంబంధానికి వచ్చారు, ఆ పిల్ల మంచిది కాదు, లేదంటే వాళ్ళ అమ్మ మంచిది కాదు, వాళ్ళ నాన్న 2-3 కూనీలు చేస్తున్నాడు, ఇట్లాంటి సొల్లు సోదితోటి ఆ పిల్ల క్యారెక్టర్ మంచిది కాదు, ఇంతకుముందు ఒక సంబంధం వచ్చి కూడా చెడిపోయింది, ఇట్లాంటివన్నీ రాసి మీరు ఆలోచించుకోండి, మీ అబ్బాయిని మెడలో బండగట్టి బాయిలో వేసినట్టే ఆ సంబంధం చేయటం అంటే అని చెప్పని కుడి చేతితో కూడా రాయరు. ఆడిది కుడి చేతి రాత అయితే ఈడు ఎడం చేతితో రాస్తాడు. రాసి ఆకాశరామన్న లేకపోతే మీ శ్రేయోభిలాషి అని పెట్టి ఒక ఉత్తరం రాస్తాడు. వాటిని పరిగణలోకి తీసుకుంటే ఆ సంబంధం క్యాన్సిల్. ఇట్లాంటి పనికి మాలినాళ్ళు ఏ ఊర్లో పడ్డా ఉంటారులే అని చెప్పని తోసేసుకొని వచ్చేవాళ్ళు ఉంటే అప్పుడు ఇంకో ప్రయత్నం చేస్తాడు, అంతేగాని వదలడాడు. ఇది వీడి ఒక టైపు. ఇంకొక టైపు ఉంటారు, వీళ్ళని దొంగలకు బోవబెట్టే రకం అంటారు. వాడు ఊళ్ళో నలుగురు పచ్చగా ఉంటే వాడు ఓర్చుకోలేడు. పలానా వాడు వాళ్ళ అమ్మాయి పెళ్లి కోసం అని చెప్పని 10 తులాలు బంగారం నగలు చేయించాడు, పలానా వాడు ఇల్లు కట్టుకుందాం అని చెప్పని మొన్నే పంట అమ్మిన డబ్బులన్నీ జాగ్రత్త చేసి దగ్గర పెట్టుకున్నాడు, పలానాడు వాడి పొలం పక్కన ఒక ఎకరం పొలం వస్తే కొనుక్కుందాం అని చెప్పని అక్కడ ఇక్కడ అప్పులు ఇచ్చిన డబ్బులను వసూలు చేసి ఇంట్లో పెట్టుకున్నాడు. ఈ సమాచారం అంతా వీడికి చూస్తే వీడి కడుపులో రగులుతూ ఉంటుంది. వీడు ఎన్నో ప్యాకెట్లు తాగినా కూడా మంట ఆగదు. అరే వీళ్ళందరూ ఒకడేమో పెళ్ళి అంటున్నాడు, ఒకడేమో బంగారం అంటున్నాడు, ఒకడేమో ఇల్లు కట్టుకుంటా అంటున్నాడు. వీడికి ఏ సంబంధం లేకపోయినా కూడా వీడిలో ఉన్న అసూయని నిలవనీదు. ఇంక ఈడేం చేస్తాడు, దొంగలు ఉంటారు కదా సహజంగానే దొంగతనం చేసేవాడు, వాళ్ళని పిలిచి వాళ్ళకి మంచిగా భోజనం పెట్టి వాళ్ళనే దొంగలకు బోబెట్టేవాడు అంటారు. ఈడే చెప్తాడు, ఆరా అరే బాబు పలానా ఆడింటో మొన్న వాడు పొలం కొనటానికని డబ్బు తెచ్చాడు, మీరు పెద్ద ఏం వెతికే పని లేదు, వాడి ఇంట్లోకి వెళ్ళగానే పలానా వంటగదిలో బియ్యం డబ్బా ఉంటుంది, ఆ బియ్యం డబ్బాలో పెట్టి ఉంటుంది మూట, పలానా వాడింట్లో వాళ్ళ అమ్మాయి పెళ్లి కోసం అని చెప్పిన వాళ్ళు బంగారం చేయించుకున్నారు, వాళ్ళ ఆవిడ ఆమె తలగడ కింద పెట్టుకుంటుంది ఆ బంగారం అంతా అని ఈడే ఆరాలు మొత్తం చెప్తాడు. ఈడికి మళ్ళీ ఆ సొమ్ములో వాటా కూడా అవసరంలా, వాళ్ళ దగ్గర లేకుండా కొట్టేస్తే చాలు. అది చూసి వీడికి ఆ ఈనో ప్యాకెట్లు టైప్ తాగే పని లేకుండా ఆ బాధ తప్పుద్ది అనమాట. ఆడి కడుపు ఉబ్బరం తగ్గించుకోవాలి అని అంటే ఎదురాడు నాశనం కావాలి, ఎదురాడు సంతోషంగా ఉంటే ఓర్చుకోలేరు. ఈ దొంగలకు బోబెట్టే ముఠాలు, ఈ ఆకాశరామన్న ఉత్తరాలు రాసే ముఠాలు, వీళ్ళందరూ కలిపి ఒక రాజకీయ పార్టీలు ఉన్నారనుకో, వాళ్ళు వైసీపీ. నాటి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీ అధినేత నుంచి వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్త దాకా వాళ్ళ వ్యాపకం ఒకటే, రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు లోన్ ఇస్తుందా, ఎట్లా ఇస్తుందో చూస్తాం మేము. అయ్యా ఈ రాజధానిలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, ల్యాండ్ పూలింగ్లో రైతులను హింసించి భూములు తీసుకున్నారు, చాలా మంది రైతులకి ఈ ల్యాండ్ పూలింగ్ పట్ల ఆక్షేపణ ఉంది, అసలు అది ముంపు ప్రాంతం, నిర్మాణానికి పనికిరాదు, మీరు లోన్ ఇవ్వద్దు అని చెప్పని రైతుల పేరిట వీళ్ళు ప్రపంచ బ్యాంకుకి మెయిల్ పెడతారు. ఇది ముంపు ప్రాంతం సార్, ఇక్కడ పర్యావరణ ఉల్లంఘన జరుగుతున్నాయి అని చెప్పని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేస్తారు. అసెంబ్లీలోనేమో రాజధానికి మద్దతు ఏకగ్రీవం అని చెప్పని ఆమోదం తెలుపుతారు. కానీ చాటుకు చేసేది ఈ ఈనో ప్యాకెట్ల బ్యాచ్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి, కోర్టుల్లో. ఇక్కడ హైదరాబాద్లో ఒక బిల్డర్ ఉన్నాడు, ఆదిత్య కన్స్ట్రక్షన్స్ తోట చంద్రశేఖర్ అని. ఈ మధ్య కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పని పెట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షుడిగా ప్రకటించబడ్డాడు ఆయన. ఆయనకు ఒక ఛానల్ కూడా ఉంది ఇక్కడ, 99 ఛానల్ అని చెప్పని. ఆయన ఆంధ్రప్రదేశ్లో ప్రజారాజ్యం, వైసీపీ పార్టీ, జనసేన ఇట్లా అన్ని పార్టీలు రౌండ్ తిరిగి వచ్చాడు. చివరికి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు అయ్యాడు. అతను ఇక్కడ మొదలుపెట్టిన రెసిడెన్షియల్ ప్రాజెక్టులే 15 ఏళ్ళు కట్టాడు. ఇతను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2017లో సింగపూర్ కన్సార్షియంకి స్విస్ ఛాలెంజ్ మొదల్లో seed capital startup area contract ఇస్తే ఆ కాంట్రాక్ట్లో వాళ్ళకెందుకు ఇస్తారు, నాకెందుకు ఇరు? నువ్వు ఇక్కడ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ ఎక్కడో దూరం అసలు మన హఫీజ్పేట ఫ్లైఓవర్ పక్కనే ఉంటుంది, 10 ఏళ్ళు పట్టింది అది పూర్తి కట్టడానికి. ఇతను రాజధాని నిర్మాణం చేసే స్థాయి అవుతుంది. కానీ కోర్టుకు వెళ్ళాడు. కోర్టులో ఆ విచారణ జరిగి అది కేసు క్లియర్ అయిన దాకా సంవత్సర కాలం పాటు లేట్ చేశాడు రాజధాని నిర్మాణాన్ని. వీళ్ళంతా వైసీపీ నాయకులే. అంటే మనకి నీళ్ళు అడుగున ముత్యపు చెప్పులన్నో పక్కకు చేరతాయంట, నత్తగొల్లన్నో పక్కకు చేరతాయంట. అట్లాగే ఈ చాటుమాటుకు పిటిషన్లు పెట్టే బ్యాచ్లు, ఉత్తరాలు రాసే బ్యాచ్లు, ఈ కేసులు ఫైల్ చేసే బ్యాచ్లు మొత్తం కూడా ఒక సమూహం ఒక దగ్గర చేరిస్తే దానికి వైసీపీ ఇంకా వేరే అవసరంలా. వాళ్ళని చూస్తే వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళు చేసే పనులు ఇవి చూస్తే నిర్ధారణ అయిపోద్ది. ఆయన కూడా ఒక సంవత్సర కాలం లేట్ చేశాడు. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు, నేను యూట్యూబ్ అకాడమీ ఇండియా హెడ్తో మాట్లాడాను, amaravati లో యూట్యూబ్ అకాడమీ ఏర్పాటు చేయమని చెప్పని నేను ఆయన ఆహ్వానించానని చెప్పని ఒక ట్వీట్ పెట్టాడు. పెట్టడం పాపం ఆ యూట్యూబ్ అకాడమీని ట్యాగ్ చేస్తా దాని కింద ఈ వైసీపీ వాళ్ళు ట్వీట్ చేశారు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు మాటిన పొరపాటున వచ్చారు ఇక్కడికి, ఇది ముంపు ప్రాంతం, ఇక్కడ మహిళలకు భద్రత లేదు, ఇక్కడ మీరు పెడితే మీ దగ్గర ఉద్యోగులుగా ఉన్న మహిళలకి రక్షణ లేదు ఇక్కడ, మీరు ఏదైనా పెట్టదలుచుకుంటే హైదరాబాద్లో పెట్టుకోండి, amaravati లో మాత్రం పెట్టొద్దు అని చెప్పని. ఇట్లాంటి బ్యాచ్ దసరా పండక్కి 10 మంది చేరి సంబరాలు చేసుకుంటా సంతోషంగా ఉంటే చూస్తా ఓర్చుకునే బ్యాచ్. వాళ్ళకి రాష్ట్ర బ్రాండింగ్తో పని లేదు. 10 మంది సంతోషంగా ఉండటం చూసి ఓర్చుకోలేని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉన్న వాళ్ళని ఎవరేం చేయలేరు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏంటనేది ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో జీవిత రాజశేఖర్ దంపతులు ఒకసారి చెప్పారు. ఆయన వైసీపీ పార్టీ ఏర్పాటు చేసిన కొత్తల్లో నాటి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా విశాఖపట్నం పెట్టాడు 48 గంటల నిరసన కార్యక్రమం అని చెప్పని. సహజంగానే వైసీపీ నాయకులందరూ వెళ్తారు కదా ఆయనకి సంఘీభావంగా. అప్పట్లో ఈ జత కూడా ఆ పార్టీలోనే ఉన్నారు, జీవిత రాజశేఖర్ దంపతులు కూడా ఆయన పార్టీలోనే ఉన్నారు. సహజంగానే మరి ఈయన సినిమా హీరో రాజశేఖర్ కాస్త కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని ఉంటాడు కదా. ఈ సభ బిగిన్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారు డయాస్ మీద ఉన్నాడు, ఆయన నాయకులు మొత్తం ఆయన చుట్టూ ఉన్నారు. అప్పట్లో నిరసన కార్యక్రమాలు ఆయన కూర్చున్న భంగం కూడా చాలా వెరైటీగా ఉండేది. పరుపేసుకొని 2 బాలీసులు పెట్టుకొని పక్కన ఒక కాలెట మడిచి ఒక కాలెట పెట్టుకొని పచ్చి ఆడుకునేటప్పుడు ఓళ్ళలో ముత్తైదులు కూర్చుంటారు, ఆ టైప్లో ఉండేది. ఆయన అటు కూర్చొని ఉన్నాడు. ఈ రాజశేఖర్ జీవిత దంపతులు డయాస్ మీదకి వచ్చారు. సహజంగానే సినిమా హీరో కదా, జనాలందరూ కేరింతలు కొడతారు హీరో కాబట్టి. ఈయన కూడా ఆ కూలింగ్ గ్లాసెస్ అవన్నీ పెట్టుకొని చేతులు ఊపుతా ఉన్నాడు. అది చూసి జీర్ణించుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. జీవితాన్ని పిలిచి చెప్పాడంట, రాజశేఖర్ అన్నని ఆ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని నాకన్నా ముందు నుంచోవద్దని చెప్పు అని చెప్పని. అంటే నీ పార్టీలో ఉన్నారు వాళ్ళు, ఆయనకి క్రేజ్ ఉంటే అది నీకే యాడ్ అవుద్ది కదా, అది కూడా ఓర్చుకోలేడు ఆయన. అందువల్ల మరి తన పార్టీ నాయకులనే ఓర్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు తన చెల్లెలు పాదయాత్ర చేయడం ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ద్వారా తనకన్నా ఎక్స్పోజర్ తెచ్చుకుంది, ఆమె పోరాట పందా ఇవన్నీ తెలిసినాక ఆమెను కూడా ఇంకొక అధికార కేంద్రాన్ని జీర్ణించుకోలే పక్కకు పెట్టేసిన జగన్మోహన్ రెడ్డి గారు, తన తల్లి గౌరవ అధ్యక్షురాలు ఉంటే ఆమెను కూడా కట్ చేసి పక్కకు పంపించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రభుత్వం ఉత్సవాల పేరిట సంబరాలు చేసుకుంటే చూస్తూ ఊరుకుంటాడా? హైకోర్టుకి వెళ్తారు, Supreme Court కి వెళ్తారు, అక్కడ దొబ్బులు తింటాం వాళ్ళకేం కొత్త కాదు. ఎందుకంటే ఇవాళ ఏదైనా మందలిస్తే అరే మనల్ని మందలించారే, అనవసరంగా మాటపడ్డామే అని చెప్పని రోషపడితే, రోషానికి మేసాలు బిక్కుంటే రేపు రోజున మళ్ళీ రాజకీయం చేయలేరు వాళ్ళు. కాబట్టి రోషపడటం అనేది వాళ్ళు ఇంటా వంటలేదు. మందలించుకుంటావో మందలించుకో, మా నైజం మట్టుకు ఇదే. మేము ఈ you know ప్యాకెట్లు తాగటం కన్నా మేము కేసులు వేస్తూనే ఉంటాం, ఉత్తరాలు రాస్తూనే ఉంటాం, మా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అది, మీరే అర్థం చేసుకొని మీరు మీ పని మీరు చేసుకోండి, మేము మాత్రం ఆగమని చెప్పని ఆనాటి నుంచి ఈనాటి దాకా రాజధాని పనులను అడ్డుకోవడానికి ప్రయత్నం చేసే నాటి నుంచి మొదలుపెట్టి ఇవాళ ప్రజల చేత చేత్కారానికి గురైనా సరే, ఇవాళ పక్కింటోళ్ళ అమ్మాయి పెళ్లిని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసే వ్యక్తికి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఏమాత్రం వ్యత్యాసం లేదు. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టుగా అతని చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బుద్ధితో కూడా ఇదేం పని చెప్పని చెప్పేవాడు ఒక్కడు లేడు. ఆయన నంది అంటే నంది, పంది అంటే పంది అనేవాళ్ళనే తన చుట్టూ పెట్టుకుంటాడు. ఎవరన్నా ఇది పద్ధతి కాదు, మంచిగా ఉండాలి అని అంటే ఇటువంటి రాజకీయం చేయకూడదని చెప్పని ఎవరైనా చెప్పారంటే వాళ్ళని కట్, వాళ్ళని పక్క పంపించేస్తాడు. పార్టీలో ఉన్నీడు, వాళ్ళకి ప్రాధాన్యత ఉండదు. దాంతో ఆత్మగౌరవం ఉన్నాడు, ఆత్మ అభిమానంతో బతకాలనుకునేవాడు అతని చుట్టూ ఉండరు. ఈ పనికి మాలిన నేను ఇందాక చెప్పినట్టు ఈ నత్తగొల్లల టైప్ బ్యాచ్ అందరూ ఒక దగ్గర చేరారు. వాళ్ళ వ్యవహార శైలి ఇలాగే ఉంటుంది.
Thank you.